నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మొన్న ఓంకారేశ్వర్ వెళ్ళారు. చాలా చాలా అద్భుతంగా, జ్యోతిర్లింగం కదా స్వామి, చాలా అసలు మీరు ఫొటోస్ పంపిస్తూ ఉంటే చాలా సుందరమైనటువంటి ప్రదేశం అని ఖచ్చితంగా అనిపించింది.
జ్యోతిర్లింగం.
ఒక్కసారి చెప్పండి అక్క, ఏమేం చూశారు? అటువైపు వెళ్ళినప్పుడు ఏమేం ఖచ్చితంగా చూడాలి?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఈ ట్రిప్ మాత్రం భగవంతుడు తనంతట తాను డిజైన్ చేసింది మన ఛానల్ కోసం, నాకు అలా అనిపించింది. ఎందుకు అనంటే ఓంకారేశ్వర్కి వెళ్ళే ముందు మాహేశ్వర్కి వెళ్ళాం. ఎందుకు అనంటే కార్తవీర్యార్జునికి తప్పకుండా ఏదైనా చెయ్యాలి అనే సంకల్పం ఉందన్నమాట. అక్కడ చెయ్యాలి అని అనుకోవడమే అక్కడ మాహేశ్వర్కి వెళ్ళడం. మాహేశ్వర్ పూర్వాశ్రమంలో మాహేశ్వర్ పేరు మాహిష్మతి సామ్రాజ్యం.
మాహిష్మతి సామ్రాజ్యం చాలా ఫెమిలియర్ అయిపోయింది ఆఫ్టర్ బాహుబలి.
మాహిష్మతి సామ్రాజ్యం
అదర్వైజ్ ఎవరికి తెలియదు మాహిష్మతి. ఊపిరి పీల్చుకో మాహిష్మతి లానే ఉంటుందా?
ఊపిరి పీల్చుకున్నట్టే ఉంటుంది నిజంగానే. మనం ఊపిరి పీల్చుకుంటాం మాహిష్మతికి వెళ్ళంగానే.
ఎందుకలా, ఎందుకంత వైభవంగా ఉంటుంది?
చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఆ కోటలోనే గుడి ఉంటుంది అనమాట. ఫస్ట్ కోట ఉంటుంది, కోటలో నుంచే మన గుడి ఉంటుంది, అక్కడి నుంచే వెనకాల ఇక ఊరంతా ఉంటుంది అనమాట. అయితే స్వామి సహస్రార్జున రాజరాజేశ్వర సహస్రార్జున రూపంలో ఉన్నారు అక్కడ. అసలు ఎంత అంటే కార్తవీర్యుడు అక్కడ ఉన్నాడు అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా తెలుస్తుంది దర్శనం అయిన తర్వాత.
అవునా? ఎలా?
అక్కడ మొత్తం అంతా అలంకరణ చేసేస్తారు కార్తవీర్యుడిలాగా, మొత్తం ముఖం ఉంటుందన్నమాట, వెండిది, ఆ గండు మిసాలు అవన్నీ వెండిదన్నీ పెట్టేస్తారు.
గండు మీసాలు ఉంటాయా?
స్థానువులు అయిపోతాం మనం అది చూసిన తర్వాత. ఫస్ట్ శివుడిలాగా అలంకరిస్తారు పొద్దున్నంతా, సాయంత్రం అయ్యేటప్పటికి కార్తవీర్యార్జున రూపం సంతరిస్తుంటుంది అనమాట.
ఆహా. బాహులు?
బాహువులు అవి ఉండవు, లింగ రూపంలో ఉంటారు కదా స్వామి.
ఓకే
బాహువులు అవి ఉన్న గుడి వెనకాల ఉంటుంది అనమాట.
ఓకే.
నేను చూపించాను మొత్తం ప్రతి గుడి చూపించాను అక్కడ.
అవును అవును.
అయితే అక్కడ మనం వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది, ఎంత చిన్న గుడి అయినా కూడా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు వీడియో తీయడానికి మెయిన్ దాన్ని. ఎందుకంటే అక్కడ నిరంతరాయంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి, అంటే కార్తవీర్యుడు ఎప్పుడుదో కదా మనకి, అప్పటి నుంచి 11 దీపాలు వెలుగుతూనే ఉన్నాయి అఖండ జ్యోతి రూపంలో.
అఖండ జ్యోతి రూపం.
బయటకేమో ఎలా ఉంటుందంటే 7 దీపాలు కనపడతాయి అనమాట. ఓన్లీ 7 కనపడతాయి. ఎంత వంగినా మిగతా 4 కనపడవు. అవి కనపడడానికి వాళ్ళు ఒక అద్దాన్ని పెట్టారు. మనం మేనిఫెస్టేషన్స్లో అద్దం గురించి చాలా చెప్పుకుంటాం చూసావా, ఆ 4 దీపాలు ఆ అద్దంలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
అలా మనం 11 దీపాలని చూసి మనం దండం పెట్టుకుంటాం. కనిపిస్తుంది ఎందుకు అలా 11 దీపాలు వెలిగించారు అని అంటే, కార్తవీర్యుడు ఏం చేస్తాడంటే క్రీడకి వెళ్తారు. తన 500 మంది భార్యలు ఉంటారు ఆయనకి, అందరితోనూ జలక్రీడకి వెళ్తారు అనమాట. వెళ్ళినప్పుడు నర్మదా నది ఏం చేస్తుందంటే ఉధృతి పెంచుతుంది. ఉధృతి పెంచే వరకల్లా వీళ్ళందరూ భయపడతారు కదా, చాలా ఎక్కువగా వస్తుంది అని అనేసరికి ఆయన సహస్ర బాహువులు ఇలా లేపుతారు, లేపి ఆపుతారు అనమాట. ఆపితే ఒక్కొక్క బాహులోంచి సహస్రధారగా వెళ్తుంది.
వెళ్తుంది నర్మదా నది.
వెళ్తుంది. అలా విడిపోయినప్పుడు తగ్గిపోతుంది కదా, ఉధృతి తగ్గుతుంది.
ఉధృతి తగ్గుతుంది.
ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు రావణాసురుడు కూడా చూస్తాడనమాట. చూసినప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడంటే, మనం ఇక్కడ నర్మదా నది తీరం బాగుందని చెప్పి ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి అని చెప్పి ఆయన దిగుతారు. దిగినప్పుడు ఉధృతి ఆగిపోతుంది కదా, ఏంటా అనేది ఆయన ఆలోచన చేస్తారు. ఆలోచన చేసినప్పుడు ఎవరు అని చెప్పి చూస్తే అక్కడ ఇక ఎవరైనా నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది కదా, కానీ ఆయనను కూడా ఈయన బంధిస్తాడు, బంధించి తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు ఆయన 10 తలలు కదా, నీకు 10 తలలు ఉన్నాయని విర్రవీగుతున్నావా అని చెప్పి ఆ 10 తలలకి దీపాలు వెలిగించి ఇంకొక దీపం చేతిలో వెలిగిస్తాడట. ఆ 10 తలల మీద దీపాలు వెలిగిస్తాడు. వెలిగించి ఈయన పెట్టుకుంటా అంటే నీకంటే నేను చాలా ఇంకొక ఆకు ఎక్కువే తిన్నానని చెప్పడం అనమాట అక్కడ.
ఎక్కువ ఎక్కువే.
అందుకని అక్కడ ఒక కథలో అది చదివాను అనమాట. ఏంటి 11 దీపాల విశిష్టత అనేది మళ్ళీ అక్కడ కూడా చదవడం జరిగింది.
<laughs>
కానీ ఎంతటి వాడైనా కూడా లాస్ట్కి ఏమని చేస్తాడు కార్తవీర్యుడు, ఇంకా సుదర్శన చక్రం చాలా రోజులు అయిపోతుంది అప్పటికే భూమి మీదకి వచ్చి, ఆయనలో కలిసిపోవాలి అని అంటే మళ్ళీ విష్ణుమూర్తి రావాలి కాబట్టి పరశురాముడి కిందకి వచ్చి ఆయనని యుద్ధం జరుగుతుంది అనమాట. భార్య మనోరమ, కార్తవీర్యార్జుని భార్య పేరు మనోరమ, ఆవిడ చెప్తుంది వద్దు యుద్ధానికి వెళ్ళొద్దు, పరశురాముడితో యుద్ధం అంటే నాకు భయంగా ఉంది అని అంటే, లేదు నేను వెళ్తాను అనగానే ఆవిడ సరే నువ్వు వెళ్ళు, ఎలాగో నువ్వు రావు తిరిగి అనని ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడే అగ్ని జ్వాలలో ఆవిడ దహింపజేసేసుకుంటుంది. ఎందుకంటే ఆ జీవితం ఆవిడ అట్లా చూడలేకనమాట. అని చెప్పి ఆయన కూడా బాధపడతాడు, వెళ్తాడు. వెళ్ళి అక్కడ శివుడి రూపంలోనే ఐక్యమైపోతాడు. కానీ ఆ ప్లేస్లో మాత్రం పరమశివుడు తప్పకుండా ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మేము అక్కడ చక్కగా పాశుపత హోమము, మృత్యుంజయ హోమం చేసేసుకున్నాక సాయంత్రం దీపాలు వెలిగించుకోవాలి అని. నార్త్లో అంటే అంత ఏంటంటే మొత్తం దీపస్తంభాలు ఉంటాయి అన్నమాట చక్కగా. ఆ దీపస్తంభాలు అంటే అక్కడ ఎవరైనా వెలిగిస్తారా అని అంటే అప్పటికప్పుడే బ్రాహ్మలు, మనం మా హోమం గురించి దాని గురించి ప్లేస్ అడిగాం కదా, మేము ఎక్కేవాళ్ళు ఉన్నారండి అని చెప్పి వాళ్ళని పిలిపించడము, వాళ్ళే ఆవు నెయ్యి అరేంజ్ చేయడం, చక్కగా దీపాలన్నీ కరిగించి తీసుకువచ్చి మేము అన్ని దీపాలన్నీ పెట్టి ఆ దీపస్తంభానికి అంతా కూడా చక్కగా దీపాలు అవి అలంకరణ చేసుకో.
అలంకరణ బ్యూటిఫుల్.
అది ఆయన అనుజ్ఞ లేకపోతే మనం చెయ్యలేము అసలు.
మనం అనుకుంటాం, నేను ఎప్పుడో ఉజ్జయిన్లో చూసి, ఆ ఉజ్జయిన్లోనూ ఒకటిను అలానే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, లక్ష్మీ అమ్మవారి టెంపుల్. మనం ఎప్పుడన్నా ఇలా వెలిగించగలుగుతామా, అసలు మన వల్ల అవుతుందా అని అనుకున్న దాన్ని ఆ రోజు అక్కడ కార్తీక అమావాస్య రోజు, మాస శివరాత్రి, నెక్స్ట్ డే అమావాస్య ముందు రోజు, అదే శివరాత్రి నాడు ఎంత నాకైతే అసలు వెలిగిస్తే బాగుండు అనుకుంటే క్షణంలో తీర్చేశాడు భగవంతుడు ఇక్కడ అని అనిపించింది.
మాస శివరాత్రి, మీరు ముందు రోజు కదా 11వ తారీఖు అయితే శివరాత్రి నాడే. అద్భుతం.
నర్మదా నదీ తీరం కాబట్టి నిజంగా ఆవిడ కూడా వింటారు అని చెప్పి మనం అనుకోవచ్చు. అసలు రాణి అహల్యాబాయి హోల్కర్ గురించి చెప్పుకుంటే మాటలు చాలు పద్మిని. ఆవిడకి ఎంత భక్తి అసలు, ప్రతిరోజు ఆవిడంతటా ఆవిడ చక్కగా వచ్చి నర్మదా నదీ తీరం నుంచి ఇసుక తీసుకొని శివలింగం ఏర్పాటు చేసుకొని పూజ చేసి మళ్ళీ నర్మదలో కలిపేవారట. ప్రతిరోజు చేశారట. ఒకసారి నర్మదాకి బాగా ఫ్లడ్స్ వచ్చేసాయన్నమాట. అప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటే ఆవిడ దండం పెట్టుకున్నారంట, ఇది ఎంత తగ్గిపోవాలి వెంటనే 11,000 శివలింగాలు రోజు తయారు చేసి నేను నర్మదలో కల్పిస్తాను. ఇప్పటికీ చేస్తున్నారు వాళ్ళు. రోజు 1000 శివలింగాలు 11 మంది కూర్చుంటారు బ్రాహ్మలు.
ఎంతెంత ఉంటుంది శివలింగం?
వాళ్ళ డ్యూటీ ఇంత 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 చిన్న చిన్న చేస్తారు.
చిన్న చిన్నవి
వాళ్ళ డ్యూటీ ఏంటంటే 1000 శివలింగాలు చేసేయాలి. ఆ ఫోర్ట్లో కూర్చొని వాళ్ళ డ్యూటీ అదే
చేసేసి అర్చన చేసేసి మళ్ళీ కలిపారు.
కలిపేస్తారు.
బాబా బాబా భక్తి చూడండి.
ఎంత అసలు నేచర్ ఇంకా వాళ్ళకి తలొగ్గక ఏం చేస్తుంది, అక్కడ దండం పెట్టుకుంటే పనవ్వకుండా ఎలా ఉంటుంది.
ఏమని దండం పెట్టుకున్నారక్క?
నేనైతే అక్కడ అందరం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నర్మదా బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, వెళ్ళాలి అని చెప్తే సరే అని అనుకోవడము. అక్కడ హోమం అది చేసుకున్నప్పుడు మీకు ఫొటోస్ పెడతాను. కార్తవీర్యుడు కూడా పెట్టామన్నమాట. పెట్టి స్వామి అమ్మవారిది అర్చన అది చేస్తూ, అమ్మవారికి ఇక్కడ అర్చన చేస్తున్నాం. హోమం దగ్గర సుదర్శన చక్రమును మనం వెళ్ళింది దానికోసమే కదా అని పెడితే కరెక్ట్గా కార్తవీర్యుడి మీదే అదేంటి సూర్యుడివి కిరణాలు ఆయన సన్సెట్ అయ్యేటప్పుడు ఓన్లీ ఆయన మీదే.
చూసా. బా.
నాకు ఆయన కూడా అభిషేకం చేశాడేమో కార్తవీర్యుడు కనిపించింది నాకు అంత బాగా. అసలు మళ్ళీ పూజ చేసుకునేటప్పుడైతే హోమము ఈసారి ఒక్క చిన్నది మిస్ అయ్యాను నేను. ఒక ఆవిడ చెన్నైలో ఉంటారనమాట. ఆవిడ పరమ భక్తురాలు అమ్మవారికి. ఎలా అంటే ఒక వారంలో ఒక రోజు అసలు మౌనము ఆవిడది. ఆవిడ మనకి పూర్ణావతికి వాడండి అని చెప్పి చీర పంపించారు. లాస్ట్ టైం పూర్ణావతి అయిపోయినాక అందిందనమాట. మరి అయిపోయింది కదండి నిన్న పూర్ణావతి అయ్యో పాపం మీరు ముందు పంపించకపోయారంటే పర్లేదండి నెక్స్ట్ మంత్ వాడండి అని ఇవ్వండి అమ్మవారు. సరేనండి నెక్స్ట్ మంత్ అయితే ఇంకా కార్తీక అమావాస్య అని అనుకున్నాను.
ఓంకారేశ్వరం.
అన్న తర్వాత ఆ చీర చక్కగా తీసుకొని వెళ్ళాను గుర్తుపెట్టుకొని నేను. ఆ చీరనే మనం హోమంలో సమర్పించాం. ఇట్లా సమర్పించంగానే ఎవరో ఇట్లా చేయబట్టి తీసుకున్నట్టే అసలు ఆశ్చర్యం అనిపించింది నాకైతే.
బా.
అందరూ తెల్లబోయారు ఇట్లా జ్వాల అది కూడా పెద్ద ఎత్తున రాకుండా మళ్ళీ ఇట్లా ఎవరో ఇట్లా చేతితో స్వీకరించినట్టు అనిపించింది. ఈసారి కూడా వారాహి అమ్మవారు కనిపించారు.
నేను వెళ్తూ వెళ్తూ ఏం చేశానంటే హడావిడి హడావిడిగా విజయ్ గారికి ఫోన్ చేశాను. ఎప్పుడు స్వాతి నక్షత్రం రేపనంగా చెప్తాను, గుర్తు చేస్తాను. అంతకు ముందు రోజు ఆయన మా ఇంటికి వచ్చారు. ఆయన గుర్తు చేశారంటే నీకు చెప్పా కదా కొన్ని కొన్ని విషయాలు అలా పైకి వెళ్ళిపోతాయి, గుర్తుండవు అని.
స్కిప్ అవుతుంది.
అయితే ఏమంటే స్వాతి నక్షత్రం చేశారా స్వామికి హోమం అది అని అంటే చేశానంటే, నేను ఈ హడావిడిలో మీకు చెప్పలేదండి అని అంటే, అయ్యో నేను ముందు రోజు వచ్చి చెప్పానమ్మా, మీకు ఫొటోస్ అవి కూడా పంపించాను చేశాక అంటే, నేను హడావిడిలో చూసుకోలేదు ఏమనుకోకండి, స్వామికి అయితే జరిగింది కదా అంటే జరిగిందమ్మా అని అన్నారు. ఈ హోమం ఆయన నేను గుర్తు చేసుకున్నాను కదా, ఈ హోమంలో కూడా స్వామి ప్రస్ఫుటంగా కనపడ్డారు. లక్ష్మీనరసింహ స్వామి యజ్ఞవరాహుడు అంటారు చూసాం, ఆయన లేనిదే ఏ పని జరగదని.
అవును,
నిజంగా చాలా సంతోషం అనిపించింది. అందరికీ కూడా త్వరితగతిన పనులైపోతాయి ఈసారి అని గట్టి నమ్మకంతో వచ్చాను.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అలాగే అవుతాయి ఖచ్చితంగా. యద్భావం తద్భవతి. మనం ఎంత నమ్మకంగా స్వామికి సేవ చేస్తున్నాం అంతే ఖచ్చితంగా ఆయన నుంచి రియాక్షన్ ఉంటుంది.
అందులో నర్మదా నది నదం అంట ఇది. నది అంటే ఏంటంటే తూర్పు వైపు వెళ్ళే నదము అని అంటే పడమర వైపు వచ్చి అరేబియా సముద్రంలో కలుస్తుందంట.
పయనించి
కేవలం ఈ ఒక్క నదే అలా పడమర వైపు ప్రవహిస్తుందిట. ఎంత ప్రశాంత చిత్తంతో శివుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడో నర్మదా నది కూడా అంతే ప్రశాంతంగా అసలు కదులుతోందా అన్నట్టు అనిపించింది అనమాట నాకు.
<laughs> చాలా చక్కటి ఎక్స్పీరియన్సెస్ మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.